రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారాన్ని నెలకొల్పి దాదాపు 7 నెలలు కావస్తా ఉంది. ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ విద్యార్థులకు, యువజనులకు అనేకమైన హామీలు ఇచ్చింది. దానిలో ముఖ్యంగా విద్యారంగానికి బడ్జెట్ పెంచుతామని చెప్పేసి అన్నది. అదేవిధంగా ప్రభుత్వ విద్యారంగాన్ని కాపాడుతామని చెప్పేసి మాట్లాడింది. అదేవిధంగా ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలను నియంత్రించి ఫీజుల నియంత్రణ చట్టాన్ని అమలు చేస్తామని చెప్పేసి వాగ్దానం చేసింది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య ఏదైతే ఉందో ఆ సమస్యని పరిష్కరించడం కోసం జాబ్ క్యాలెండర్ని విడుదల చేసి జాబుల్ని రెగ్యులర్గా జాబుల్ని ఇస్తామని చెప్పేసి మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ 6 నెలల కాలంలో ఆ వైపుగా చర్యలు తీసుకోకపోగా మొన్న అసెంబ్లీలో పెట్టినటువంటి బడ్జెట్లో మొత్తం కూడా విద్యారంగానికి తక్కువ శాతం నిధులు కేటాయించడం, అదేవిధంగా జాబ్ క్యాలెండర్ని త్వరలో వేస్తామని చెప్పేసి దాటవేత ధోరణిని ప్రదర్శించడం, ఇది విద్యార్థుల్ని నిరుద్యోగుల్ని మోసం చేయడం, దగా చేయడమే అని మేము PDSU PYL సంఘాలుగా భావిస్తా ఉన్నాం. ఇన్ని బడ్జెట్ ప్రవేశపెట్టి దాదాపు 5 రోజులు గడుస్తా ఉన్నా కూడా విద్యార్థుల నుంచి యువకుల నుంచి ఆ పెద్ద ఎత్తున ఉద్యమం వస్తున్నా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం స్పందించలేదు. ఈ 4 రోజుల టైంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి హామీలు ఇవ్వలేని సందర్భంలో మేము PDSU PYL ఆధ్వర్యంలో రేపు చలో అసెంబ్లీ నిర్వహిస్తా ఉన్నాం. ముఖ్యంగా దీంట్లో విద్యార్థులు, నిరుద్యోగులు, యువకులు, యువతులు అందరూ కూడా చలో అసెంబ్లీకి కదం తొక్కి విద్యార్థుల యొక్క ఆవేదనను, ఆగ్రహాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఇప్పు చెప్పాల్సిందిగా మేమందరం కూడా పిలుపునిస్తా ఉన్నాం. అధిక సంఖ్యలో హాజరై ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. ఇప్పటికైనా ముఖ్యమంత్రి కానీ రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు కానీ ఆలోచించి బడ్జెట్కి కనీసం 30% నిధులు పెంచాలి, జాబ్ క్యాలెండర్ మీద స్పష్టమైన ప్రకటన ఇవ్వాలి, ఉద్యోగాల ఖాళీలను మొత్తం కూడా ఒక శ్వేతపత్రం విడుదల చేసి అసెంబ్లీలోనే ఒక ప్రకటన చేసి నిరుద్యోగులకు ఒక బాసటను కల్పించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళనలు చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.